హాయ్ అండి, ఇది రొయ్యల పచ్చడి అనమాట. అయితే ఫస్ట్ టైం ట్రై చేశాను, బాగానే వచ్చింది. అయితే లైట్గా వేయించుకుంటే బాగానే ఉంటుంది, ఎందుకంటే నూనె ఎక్కువ ఉంటుంది కదా, బాగానే ఉంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈసారి ఎప్పుడైనా షేర్ చేస్తాను వీడియోలో. ఇదిగోండి పాలకూర, తోటకూర, గోంగూర, పాల పులుసు కూర చేస్తున్నాను. ఇంకా ఇంకా పక్క నుంచి రైస్ కూడా ఉడికిపోతుంది. గో గోరింటాకు కూడా వేసుకున్నాను. ఇదిగోండి ఇదిగోండి గోరింటాకు, ఇదిగోండి కనిపిస్తుందా? గోరింటాకు కూడా వేసుకున్నాను. చిన్న చిన్న బిట్లు యాడ్ చేస్తున్నాను. అలాగే ఎండుమిరపకాయలు తీసుకున్నానండి, ఎండలో పెట్టాను, ఆడ బయట పెట్టాను అనమాట. ఇదిగోండి చూపిస్తాను ఉండండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి ఈరోజు వీడియోలో మా మా అంతకుముందు గోంగూర, తోటకూర, పాలకూర చెట్లు వేసాను కదండి. మీకు అంతకుముందు వీడియోల్లో కూడా చూపించా కదా. అయితే వాటికి విత్తనాలు దాచిపెట్టానండి. దాచిపెడితే ఇంకా అవి అవన్నీ వచ్చినాయి. తర్వాత వేశాను. వేసిన తర్వాత ఒక మోరెత్తును పెరిగినాయి అనమాట మొక్కలు. గోంగూర, తోటకూర, పాలకూర అనమాట. అవి పెరిగినాయి. ఈరోజు ఏంటంటే వాటితో ఈరోజు కర్రీ చేస్తున్నాను. పాలకూర, తోటకూర, గోంగూరతో పులుసు కూర వండుతాం కదా మనం, ఆకుకూరలు పులుసు కూర వండుతాం కదా, నా స్టైల్లో నేను చేస్తున్నానండి. అయితే గోరింటాకు కూడా కోసుకొచ్చుకున్నాను. అలాగే ఈ వీడియోలో కంప్లీట్గా నాలుగైదు రకాలుగా చూపిస్తున్నాను. గోరింటాకు కూడా కోసుకొచ్చుకున్నాను. అలాగే రొయ్యల పచ్చడి పెట్టానండి, అది కొంచెంగా చూపిస్తున్నాను. అలాగే ఇంకా చాలా యాడ్ చేశానండి. ఇదిగోండి ఈడు ముగ్గేశాను, ఇంక ఈ బుజ్జిగాడు వచ్చాడు. ఇక వాడికి అన్నం వేయాలంట, ఎవరిని రానిట్లా అసలు చూడండి ఎట్లా కావాలంటే అట్లా కాపలా కాస్తున్నాడు అనమాట. అంతలోకి నల్లకుక్క కూడా వచ్చింది. ఇంకా నల్లకుక్క వస్తేను ఇంకా దానికి దీనికి కలిపి ఇంక మా అమ్మాయిని ఏమంటే వేస్తూ ఉంది. అసలు దాన్ని రావద్దని ఊ ఊ అని అరుస్తూ ఉన్నాడు అనమాట. ఇక దానికి దీనికి ఇక దూర దూరంగా పెట్టి వేసేసాము, పెరుగన్నం వేసాలండి. వాటి అదృష్టం అండి, చికెన్ ఉంటేనేమో చికెన్ వేసి పెడతాను, ఇక ఏం లేకపోతే ఉట్టి కూర అంటూ ఏం తినమన్నమాట. ఇంక అందుకని పెరుగు ఉంటుంది కదా, ఇంకా పెరుగేసి కలిపి పెట్టేస్తూ ఉంటాను. ఇంకా అలాగే ఈరోజు కూడా పెట్టిందండి మా పాప. ఇంక ఇదిగోండి టోటల్గా మా రెండు కుక్కలకి అన్నం వేసాను అనమాట.
కోట బియ్యం, రైస్, రేషన్ బియ్యం అనా అవన్నీ ఏమేనండి, ఎందుకంటే నేను ముందు రోజు వండుతా కదా, ఇక వండిన అన్నమే మిగులుతూ ఉంటుంది, ఇంకా ఆ అన్నమే వేస్తూ ఉంటానండి. ఇంక ఇదిగోండి ఈ బాబాయ్ వచ్చాడండి, మిరపకాయలు ఎండు మిరపకాయలు తీసుకున్నాను. సంవత్సరానికి సరిపడా తీసుకుంటానండి ఎప్పుడూను. నిరుడు కూడా పట్టించానని వీడియో కూడా పెట్టానండి. అయితే ఈ ఏడు కూడా ఈ బాబాయ్ వచ్చాడు. అయితే ఏ ఊరు బాబాయ్, ఏంది ఇంత ఎండలో వచ్చావని అంటే, ఎడ్లపాడమ్మ మాది, మాకు ఓను సొంత సేలు ఉన్నాయి, ఇంకా సేలు ఇది సేలలు అయ్యి ఇక వేసుకొని వచ్చాను అని చెప్తా ఉన్నాడు. మాటలు చెప్తా ఉన్నాడు, నేను అడుగుతా ఉన్నా, ఆయన చెప్తా ఉన్నాడు అనమాట. ఏడు పెద్దగా రే రేట్ లేదని లేదు లేదమ్మా, ఇంకా ఉన్న వరకే ఇంట్లో తిరిగి అమ్ముకుందాము, ఒక రూపాయి అన్న వచ్చింది కదా అని చెప్పి తిరిగి అమ్ముతున్నాను. పొద్దున్నే వచ్చాను, ఇంకా ఏమి బోని కూడా కాలేదు, అందుకని ఇక ఈ సందులోకి వచ్చాను అని అని చెప్పి చెప్తా ఉన్నాడు అనమాట. ఇంక ఈ సందులోకి వస్తే మాత్రం నేను కంపల్సరీగా పిలుస్తానండి, ఏదైనా కానీ నాకు అవసరము అని అనుకుంటేనే నేను తప్పనిసరిగా పిలిచి తీసుకుంటాను, ఏ వస్తువైనా, చిన్నదైనా పెద్దదైనా. ఇంకా అలాగే ఏ ఊరు బాబాయ్ ఏందనంటే ఎడ్లపాడమ్మ, గుంట దగ్గర ఎడ్లపాడు అని అని చెప్పి చెప్పాడు. పెద్ద రైతు అంటండి, ఇంకా ఐదారు ఎకరాలు వేసాడంట మిరపకాయలు. ఇంకా తీసుకున్నాను అనమాట. మిరకాయలు చాలా బాగున్నాయండి, చాలా కారంగా ఉండయి, ఇంకా అందుకనే బాగుంటాయి, పచ్చళ్ళకు కూడా బాగుంటాయి కదా అని చెప్పి ఒక నాలుగు కేజీలు తీసుకున్నానండి. అయితే కేజీ వచ్చేసి నూట అరవై రూపాయలు చెప్పాడు, నేను నూట యాభై రూపాయలకి తీసుకున్నాను, నాలుగు కేజీలు తీసుకున్నాను. అయితే ఇక ఎండబోయాలండి, ఇక నాలుగు రోజులు ఎండబోసి ఇక లోపల పెట్టేస్తాను. ఇంకా ఆ తర్వాత ఇక తొడాలు తీ ముందుగా తొడాలు తీయకూడదండి. ముందుగా తొడాలు తీసామనుకోండి మా మొత్తం కాడంతా బూజు వచ్చేసిద్ది అనమాట. మనం ఎప్పుడైతే కారం పట్టించుకోవాలని అనుకుంటామో అప్పుడు మాత్రమే తొడాలు తీసుకొని మళ్ళీ రెండు రోజులు ఎండబెట్టుకున్న తర్వాత అప్పుడు కారం పట్టించుకుంటే ఎంచక్క బాగుంటుందండి, కారం కూడాను బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇంకా ఆరు వందలు ఇచ్చి పంపించాను. ఇంకా నలభై రూపాయలు వస్తాయి అని అని చెప్పాడంటే ఈసారి వచ్చినప్పుడు ఇస్తాలే అని చెప్పి ఇచ్చి పంపించేశాను. ఇంక ఇదిగోండి గోరెంటాకు కోసుకొచ్చుకున్నానండి. గోరెంటాకు అన్నా, అలంకారం అన్నా, పువ్వులన్నా, చీరలన్నా మన ఆడవాళ్ళకి అన్నీ ఇష్టమే కదండి. ఇవంటేనే అలంకారాలు కదా. ఎంతమందికి మాత్రం ఇష్టం ఉండదా? మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగో నేనైతే ఇలా ఇష్టం అనమాట. ఇంకా గోరెంటాకు చేతికి అయిపోగా మళ్ళీ పెట్టుకుంటా ఉంటుంటాను. ఇంక ఇదిగోండి చాలా బాగా పండిద్దండి, చాలా అంటే చాలా బాగా పండిద్ది. చూపిస్తాను అది కూడాను ఈ వీడియోలోనే చూపిస్తాను ఎలా పండింది అనేది. ఇవేమో చెట్టు కనకాంబరాలు అనమాట. ఇంక ఇదిగోండి అయితే చింతపండు నానబెట్టి ఇక పైకి వచ్చానండి. ఇదిగోండి ఇత్తనాలు, ఈ అసలు ఏ మందు మాకు లేని ఇత్తనాలు అండి మొక్కలు. ఈ మొక్కలన్నీను మనం పెరట్లో వేసుకున్నాం అనుకోండి, ఎంచక్కా మనం బలం మందులు అవన్నీ ఏమి వేసే పని లేదనమాట. ఎంచక్కా అవే పెరుగుతూ ఉంటాయి. నీళ్ళే కదండి వాటికి పోసేది. చూడండి ఎంత బాగా వచ్చినాయి ఈ మొక్కలు కూడాను.
ఇంకా పాలకూర, తోటకూర, గోంగూర ఈ మూడు బాగా వచ్చినాయి. ఇక ఒక పూటకి పులుసుకూర సరిపోయిద్ది అనమాట. ఇంకా అది కోసుకొని వెళ్దామని చెప్పి ఇక పైకి వచ్చి కోసుకొని వచ్చానండి కిందకి. ఇక అన్నీ చిన్న చిన్న ఆకే కదా, లేత నవ్వలండి ఆకులు కూడాను, చిన్న చిన్ని ఆకులే కదా. ఇక ఆవజానే వేసేస్తున్నాను అనమాట కూర. అయితే గోంగూర, తోటకూర, పులుసుకూర అనమాట, పాలకూర ఈ మూడు ఆకులు కలిపి పులుసుకూర పెట్టాను. పప్పులో వేద్దాం అనుకున్నానులేండి, ఇంకా పిల్లలందరూ ఉన్నారు బుజ్జోళ్ళు. ఇంకా పప్పులో వేద్దాం అనుకుని కూడా ఎందుకులే పులుసుకూర వండుదాము, ఆకుకూరలు తిని చాలా అయింది. నాకెందుకో బయట అంతగా నప్పవండి ఆకుకూరలు, ఎందుకంటే అవి ఎలా పండిస్తారో ఏంటో నాకు బోగిలి ఎందుకు వచ్చింది అని అని చెప్పి ఇంట్లోనే పెంచుకుంటా ఉంటాను అనమాట. ఇట్లాగే ఇక పెద్దగా తీసుకోను బయట కూరలు కూడాను. తీసుకుంటే ఒక గోంగూర ఒకటే తీసుకుంటానండి, ఇంక వేరే ఏం తీసుకోను. ఇక ఎండాకాలం వచ్చింది కదండి, ఎండలు విపరీతమైన ఎండలుగా ఉంటున్నాయి. అసలు ఎలా ఉండమంటే అలా ఉంటున్నాయండి. మీ సైడ్ ఎలా ఉంటున్నాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మా చిలకలూరుపేట సైడ్ మాత్రం చాలా ఎండలుగా ఉంటున్నాయి. ఇంక ఇదిగోండి ఇక పులుసు కూర అని చెప్పా కదా, ఇక కుక్కర్లో పెట్టేసి పొయ్యి మీద పెట్టేసి ఇక అలాగే చింతపండు నానబెట్టేసుకున్నా కదా గోరింటాక్కి, ఇక గోరింటాకు కూడా వేసేసుకున్నానండి. ఇంక ఇదిగోండి ఫార్వర్డ్లో పెట్టేటప్పటికి గబగబా వెళ్ళిపోయింది అనమాట. ఇగండి ఇప్పుడు తీసుకున్నా కదా మిరగాయలు, ఇక వెంటనే రెండు రోజులు ఎండబెట్టి ఇక లోపల పెట్టేస్తానండి. ఇక తొడాలంటే ఏం తీను ఇప్పుడు అల్లాను. ఇప్పుడు తీసామనుకోండి పాడైపోతాయి అనమాట మిరగాయి. అందుకని తొడాలు అస్సలు తీయకూడదండి. నాకు తెలిసిన చిట్కా అనమాట, చిన్ని చిట్కా. మనం ఎప్పుడైతే కారం పట్టించుకోవాలి అని అనుకుంటామో అప్పుడు తీసుకొని ఒక రెండు మూడు రోజులు ఎండబెట్టుకొని అప్పుడు కారం పట్టించేసుకుంటే చక్కగా బాగా చక్కగా నలిగిపోతాయండి. ఇక కూర కూడా వండేసా కదా, ఇక మా వారు కూడా వచ్చారు. ఇక అందరం కూర్చొని ఇంక భోంచేస్తా ఉన్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుందండి అసలు. చూడండి చక్క మెత్తగా అయిపోయింది అనమాట. ఇంకా అందరం కూర్చొని తింటున్నాం అనమాట. భలే ఉంది భలే ఉంది అంటున్నారు మా వారు అయితే. అసలు ఏమీ లేదండి, ఉట్టి పాలకూర, తోటకూర, గోంగూర, అలాగే ఇంకా ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ వేసాను. ఇక టమాటా పాలకూర వేస్తే టమాటా వేయకూడదు కదా, అందుకని వేయలేదన్నమాట టమాటా. ఇక అదే శుభ్రంగా రెండు మూడు కోతలు వేసి ఉడకబెట్టి శుభ్రంగా తాలింపు పెట్టేశానండి. కమ్మగా ఉంది ఇంగ వేస్తే, చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. ఎట్లయినా మన పెరట్లో పెంచుకున్న మొక్కలకి ఆ రుచే వేరండి, ఎంచక్కను కమ్మగా ఉంటాయి కదా. అసలు ఒక ఎకరం పొలం ఉంటే ఎంచక్క అన్నీ ఏవి కావాలంటే అవి చక్కగా పెంచుకోవచ్చండి. నాకు అగ్రికల్చర్ అంటే చాలా ఇష్టం, అంటే అంటే పొలం పనులు అంటే చాలా ఇష్టం అండి నాకైతే. పెరట్లో పెంచుకోవటం, అలాగే మన మన సొంత చేతులతో పెంచుకొని చేస్తూ ఉంటాం కదండి ఏదైనాను, అందుకనే నాకు చాలా ఇష్టం అండి. నేనైతే ఒకటి అనుకుంటున్నాను, అది ఫ్యూచర్లో నాకు అదృష్టం ఉందో లేదో ఇంకా అంద అంతా అమ్మదయ్య చూడాలండి. అది కనుక నేను సక్సెస్ అయితే తప్పనిసరిగా మీతో పంచుకుంటానండి, ఓకేనా.
మనం ముందు ముందుగా ఎందుకంటే చెప్పుకోవటం వదిలే అని చెప్పి చెప్పట్లేదు అంతేను. ఇంక ఇదిగోండి గోరెంటా పెట్టేసుకున్నా కదా, ఇక స్నానం చేసి వచ్చానండి. ఇక స్నానం చేసి వచ్చి ఉదయాన్నే తల స్నానం చేశాను అనమాట. ఉదయాన్నే తల స్నానం చేసి ఇంకా ఇంకోండి చాలా బాగా పండిద్ది, అసలు ఎంత బాగానో పండిద్దండి. తెల్లారి కూడా చూపిస్తాను ఎంత చక్కగా ఎంత బాగా పండింది అనేది. ఉదయాన్నే తలస్నానం చేశానండి. ఈ ఎండలకి నాకు ఎంటికలు తల కదండి, ఊరికే చెమట పోస్తూ ఉంటుంది, తలలో నుంచి చెమట కారిద్ది అనమాట. ఇక అందుకని ఎప్పుడు రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి అట్లా తలస్నానం చేసేస్తానే ఉంటాను. ఇక ఇదిగోండి ఇలా పండింది అనమాట. మా అమ్మాయిని చూపించమ్మా కెమెరా అని అంటే మా అమ్మాయి తెస్తుంది అనమాట. ఇక ఇదిగోండి ఇక పొద్దున సాయంత్రం తలస్నానం చేయాల్సిందే, సారీ పొద్దున సాయంత్రం స్నానం చేస్తానే ఉంటానండి. ఇక ఉదయం లేవగానే స్నానం చేసేసాను. ఇంక ఇదిగోండి ఎలా పండిందండి, బాగుందా? చక్కగా పండిద్దండి, ఎర్రగా అసలు ఎంత బాగుంటుందో. దగ్గర కంట పెట్టి చూపిస్తాను చూడండి, చాలా బాగా పండిద్దండి. పువ్వులన్నా గాజులన్నా మన ఆడవాళ్ళకి అవే కదండి అలంకారాలు. మనం ఎంత నిండుగా అయితే మనం ఉంటామో మన మగవాళ్ళకి అంత బాగా కలిసి వచ్చిద్దని నా నమ్మకం అండి. అది అవునో కాదో తప్పకుండా కామెంట్ చేయండి. నేను అనుకున్నది కరెక్టేనా అవునా కాదా? చూడండి ఎంత బాగుందో అమ్మవారి చేయలాగా. మీకు అలాగే అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నన్ను చూసి నేనే నవ్వుకుంటున్నా. మన ఆడవాళ్ళకి అవే కదండి అలంకారాలు. మనం ఎంత నిండుగా అయితే మనం ఎంత సౌభాగ్యవంతంగా అయితే ఉంటామో మన మగవాళ్ళకి అంత బాగా కలిసి వచ్చిద్దండి. అది నా నమ్మకం. మా అత్తయ్య మామయ్య అలా అలాగే మా అమ్మ మా నాన్న వాళ్ళు నేర్పిన పద్ధతులేనండి నేను పాటించుకుంటా వస్తుంది కూడాను ఇప్పుడు వరకు కూడాను. నేను చిన్నప్పటి నుంచి ఇంతేనండి ఉండేది, ఇప్పుడు కొత్తగా ఉంటుంది కాదు, కొత్తగా చేస్తుంది కాదు, ఫస్ట్ నుంచి ఇంతేనండి. లంగా వణీలు వేసుకున్న టైంలో కూడా నేను ఇలాగే అలంకరించుకుంటూ ఉండేదాన్ని. అయితే గోరింటాకు ఎలా పడిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అయితే ఈ వీడియోలో మీకు ఏ పాయింట్ నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, మళ్ళీ చెప్తున్నాను. ఇంకా ఇదిగోండి ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి.